యాసంగి సీజన్లో వరి సాగుపై నియంత్రణ విధించిన తెలంగాణ ప్రభుత్వం రానున్న వానాకాలంలో ఎలాంటి ఆంక్షలు విధించకూడదని నిర్ణయం తీసుకుంది. వానాకాలం పంటల సాగుపై రాష్ట్ర వ్యవసాయ శాఖ సన్నాహాలు చేస్తోంది. ఏ పంట ఎంత వెయ్యాలి, విత్తనాల ఏర్పాటు, ఎరువుల నిల్వలు తదితర అంశాలపై దృష్టి పెట్టింది. దీనిలో భాగంగా వానాకాలంలో వరి పంటపై ఆంక్షలు విధించకూడదని నిర్ణయించింది. పత్తి, కంది పంటల్ని మరింత ప్రోత్సహించాలనుకుంటోంది. ఏటా వానాకాలంలో వరి సాగు 40 లక్షల ఎకరాలకు మించొద్దని ఆంక్షలు విధించే వ్యవసాయ శాఖ వచ్చే సీజన్లో ఎంతైనా వరి వేసుకోవచ్చని చెప్తోంది. వానాకాలం పంటలో కేంద్రం నిర్దేశించిన టార్గెట్ కంటే తక్కువ ధాన్యం మార్కెట్కు వస్తుండటంతో వరి సాగుపై ఆంక్షలు ఎత్తివేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పైగా వానాకాలంలో పండే రా రైస్తో సమస్య ఉండదని, పంట కూడా చాలా వరకు అవసరాలకు నిల్వ చేసుకునే వీలుంటుందని అధికారులు భావిస్తున్నారు. వ్యవసాయ శాఖ చెప్పినా గతేడాది వానాకాలంలో ఏకంగా 61,75,000 ఎకరాల్లో వరి సాగైంది. ఇందులో భాగంగా 25 లక్షల ఎకరాల్లో సన్నాలు వేసిన రైతులు అధిక వానలతో దిగుబడి రాక పంట నష్టపోయారు. ఇలా వానాకాలం పంటలో కేంద్రం నిర్దేశించిన లక్ష్యం కంటే తక్కువగా మార్కెట్కు వస్తుండటంతో వ్యవసాయ శాఖ తాజా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. అంతేకాకుండా వానాకాలంలో పండే రా రైస్తో సమస్య ఉండదని, చాలా వరకు సొంత అవసరాలకే నిల్వ చేసుకునే వీలుంటుందనే ఉద్దేశంతోనే వానాకాలంలో సాగుపై ఆంక్షలు విధించకూడదని నిర్ణయించింది. అయితే అదే సమయంలో వరి సాగును ప్రత్యేకంగా ప్రోత్సహించబోమని కూడా చెప్తోంది. ఇదే విషయాన్ని రైతులకు తెలియజేయాల్సిందిగా జిల్లా అధికారులను ఆదేశించింది. ఇక కంది సాగును కూడా రెట్టింపు చేయాలని వ్యవసాయ శాఖ ఆలోచిస్తోంది. కంది పంటను కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ నాఫెడ్ కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో కందిని మరింత విస్తరించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఇక సోయా పంట విస్తీర్ణం కూడా పెంచే అవకాశముంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ తదితర ప్రాంతాల్లో సోయా సాగు జరుగుతుంది. వచ్చే సీజన్లో 15 లక్షల నుంచి 20 లక్షల ఎకరాలకు కంది సాగు విస్తరించాలని భావిస్తోంది.
అయితే ప్రస్తుతం విత్తనాలు అందుబాటులో లేకపోవడం సమస్యగా మారుతోంది. విత్తనాలకు గత 2 ఏళ్లుగా ప్రభుత్వం రాయితీని ఎత్తివేసింది. ఈ ఏడాది కూడా రాయితీ ఉండబోదని అధికారులు చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మార్కెట్లో పత్తికి ధర పలుకుతోంది. వచ్చే సీజన్లో 80 లక్షల ఎకరాలకు పత్తి సాగును పెంచాలని వ్యవసాయ శాఖ భావిస్తోంది. దీనికి సరిపడా విత్తనాలు అందుబాటులో ఉంచాలని సీడ్ కంపెనీలను ఆదేశించింది. రాష్ట్రంలో కోటి ఎకరాల వరకు పత్తి పంటను విస్తరించే అవకాశాలు ఉన్నాయని, కనీసం 80% వరకు రైతులతో ఈ పంటను సాగు చేయించాలని అంచనా వేస్తోంది. పత్తి కొనుగోలుకు సమస్య ఉండదని, ఎంత ఎక్కువ దిగుబడి వచ్చినా సీసీఐ ద్వారా కేంద్రమే కొనుగోలు చేస్తుందని అధికారులంటున్నారు. సోయా సాగుకు రాష్ట్రంలో విస్తృత అవకాశాలు ఉన్నాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ తదితర ప్రాంతాల్లో సోయా సాగుకు రైతులు ముందుకు వస్తున్నారు. అయితే విత్తనాలు అందుబాటులో లేక సమస్య ఎదురవుతోంది. గతేడాది రాష్ట్ర విత్తన సంస్థ సోయాకు టెండర్లు పిలవగా ముందుకు వచ్చిన మహారాష్ట్ర సంస్థ చివరి నిమిషంలో విత్తన సరఫరాపై చేతులెత్తేసింది. దీంతో భారీగా విత్తన కొరత ఏర్పడింది. అయితే ఈసారి కూడా పరిస్థితి ఇలాగే ఉండే అవకాశం ఉన్నందున సోయా సాగు భారం రైతులకే బాధ్యత ఇస్తూ చేతులెత్తేసే ఆలోచనలో ఉంది సర్కార్. వచ్చే వానాకాలం పంటల సాగుపై కసరత్తు చేపట్టిన వ్యవసాయ శాఖ ఏ పంటలు ఎంత వేయాలన్న దానిపై ఇప్పటికే స్పష్టమైన నిర్ణయానికి వచ్చింది. వరి, పత్తి తదితర పంట క్లస్టర్లను ఏర్పాటు చేసింది. దాదాపు 2600 క్లస్టర్లు నెలకొల్పింది. ఆ మేరకు విత్తనాలు, ఎరువుల నిల్వలు తదితర అంశాలపై దృష్టి పెట్టింది.